నోట్లో పెట్టదు.
ఒక్కొక్క కార్డు తీయండి, కార్డు.
తీసుకుంటా ఇద్దరు.
ఈ నెల ఈ నెల పోషణ మాసం అన్నట్టు. ఈ నెల పోషణ మాసం సెప్టెంబర్ ఒకటి నుంచి ఈ నెల మొత్తం ఒక పోషణ మాసం ప్రోగ్రామ్ ఉంటుంది. ఎందుకంటే అందరూ ఎక్కడైనా కానీ పోషణ లోపం అనేది చాలా ఉంటుంది. బ్లడ్ లాస్ అవుడు అంటే మనము పనుల ఒత్తిళ్ళ వల్ల సరైన ఆహారం తీసుకోకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. ఎక్కువ ఆరోగ్యంగా ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఆడవాళ్ళు ఉంటేనే ఆ ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది, అవునా? అందుకొరకే పోషణ లోపం లేని తెలంగాణ కావాలి అనేది ఒక స్లోగన్ నేను ఇక్కడ రాసిన కొన్ని. పోషణ లోపం ఏ ఊరిలోనా కనిపించకూడదు. మంచి అలవాట్లు పాటిస్తాను, నేను ఆరోగ్యవంత భారతాన్ని నిర్మిస్తాను. పరిశుభ్రతే సరైన పోషణ పునాది, సరైన పోషణ ఆరోగ్య తెలంగాణ. బిడ్డకు మొదటి వెయ్యి రోజులు సరైన పోషణ మెట్లు. పోషణ అలవాటు పాటిస్తాం, పోషణ లోపాన్ని తరిమి కొడదాం. అంటే మీరు పోషణ లోపంతో ఉంటే ఆరోగ్యంగా ఉండాలంటే సరైన ఆహారం కరెక్ట్ టైంలో తీసుకోవాలి మీరందరూ. ఒక ఫోటో ఫోటో తీయరా?